Welcome to P S V G R News.
Hi అండి, నేను మీ పల్సర్ బైక్ సింగర్ రమణాని. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు తిరుపతి జిల్లా, అదేవిధంగా వెంకటగిరి శాసనసభ్యులు అయినటువంటి అదేవిధంగా శ్రీ కురుగొండ్ల మరి అదేవిధంగా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరగబోయే శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా అదే ఇరవై రెండో తారీఖున నేను అదేవిధంగా చాలామంది సెలబ్రిటీస్తో వస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి చక్కనైన కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రేలారే గంగా ఫోక్ సింగర్ని. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆదివారం ఇరవై రెండో తారీఖు రోజు ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను వస్తున్నా. కాబట్టి అక్కడున్న చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సమీరా భరద్వాజ్ని. సో తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు గ్రాండ్గా అంగరంగ వైభవంగా మన పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవాలు జరగబోతున్నాయి. సో ఈ సందర్భంగా ఇరవై రెండో తారీఖున అత్యద్భుతమైన సింగర్స్ అందరినీ తీసుకొచ్చి ఆయన ఒక గ్రాండ్ ఈవెంట్ చేద్దామని చెప్పేసి ఏర్పాటు చేశారు. సో ఇందులో భాగం అవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో మీరందరూ కూడా తప్పనిసరిగా ఇరవై రెండో తారీఖు వచ్చి ఈ షోని గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో మంది మంచి మంచి సింగర్స్ మంచి మంచి పాటలతో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరందరూ కూడా తప్పనిసరిగా వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ see you all there.
Hi, hello, అందరికీ కళాభివందనాలు. నేను మీ రేలా గోపాల్. తిరుపతి జిల్లా వెంకటగిరి శ్రీ శాసనసభ్యులు కురుగొంట్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు ఆదివారం నుండి ఇరవై ఆరో తారీఖు గురువారం వరకు జరుగుతున్నటువంటి పోలేరమ్మ జాతరకు మేము వస్తున్నాం. మరి ఇరవై రెండో తారీఖు ఆదివారం ఏడు గంటలకు జరగబోతున్నటువంటి మ్యూజికల్ నైట్ కి నాతో పాటు ఎంతో మంది రేలా రేలా కళాకారులు కూడా విచ్చేసి సందడి చేయనున్నారు. మీరు కూడా వచ్చి సందడి చేసి జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ మీ Rela Gopal.
Hello all, this is singer Varam. Tirupati జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ month twenty second to twenty sixth వరకు శ్రీ పోలేరమ్మ జాతర జరగబోతుంది. సో ఈ మంత్ ట్వంటీ సెకండ్ మ్యూజికల్ నైట్కి నేను మీ ముందుకు మంచి మంచి పాటలతో రాబోతున్నా. సో మీరు కూడా అక్కడికి వచ్చి ఫుల్ ధూమ్ధామ్గా ఎంజాయ్ చేసి సక్సెస్ఫుల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.